ఇడ్లీ దోశల్లోకి ఉల్లి వెల్లుల్లి లేకుండా నేను రెగ్యులర్గా చేసే టమాటా చట్నీ కోసం ముందుగా పండిన టమాటాలను ముక్కల్లా కట్ చేసుకోండి. గుప్పెడు కొత్తిమీర ఆకులు తీసుకోండి. స్టవ్ మీద పాన్ పెట్టి ఆయిల్ వేసి కాగాక శనగపప్పు వేసుకుని కలర్ మారి మంచి వాసన వచ్చేంత వరకు ఫ్రై చేసి జార్లోకి తీసుకుని అందులోనే మీ కారానికి తగినట్టుగా ఎండుమిర్చి వేసుకుని ఒక్క నిమిషం వేపి జార్లోకి తీసుకోండి. అదే నూనెలో కట్ చేసిన టమాటా ముక్కలు వేసి కలిపేసి మూత పెట్టి లో ఫ్లేమ్లో మగ్గించాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. టమాటాలు లైట్గా మాడినట్లు వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోండి. ఇలా చేస్తే ఆ స్మోకీ ఫ్లేవర్కి చట్నీ మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఇందులో కొత్తిమీర, జీలకర్ర వేసుకుని కొత్తిమీర వడిలేంత వరకు కూడా ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసి జార్లోకి తీసుకుని పూర్తిగా చల్లారాక రుచికి సరిపడినంత ఉప్పు, టేస్ట్ బ్యాలెన్సింగ్ కి కాస్త బెల్లం, నానబెట్టుకున్న చింతపండుని నీళ్లతో సహా వేసుకుని మెత్తని ఫైన్ పేస్ట్ లా బ్లెండ్ చేసుకోవాలి. అవసరమైతే మరిన్ని నీళ్లు వేసుకుని బ్లెండ్ చేసుకోండి. ఇప్పుడు తాలింపు కోసం కాగుతున్న నూనెలో ఆవాలు, కరివేపాకు వేసి చిటపటలాడనిచ్చి ఈ తాలింపుని చట్నీలో వేసి కలిపేసుకోవడమే. దీన్ని ఇడ్లీ, దోశ, వడ, ఆఖరికి ఉప్మాతో తిన్నా కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి.